హాయ్, హలో, నమస్తే, welcome back to 2K media. ఈ రోజు అయితే మనం మునుగోడు మండలం, నల్గొండ జిల్లా, కల్వలపల్లి గ్రామానికి అయితే వచ్చినాము. పల్లెటూరి సింగర్ అయితే పరిచయం చేయడానికి వచ్చినాము. ఒక పల్లె కోయిల అని చెప్పుకోవచ్చు. ఆ అమ్మ వ్యవసాయం చేసుకుంటూ ఎన్నో పాటలు పాడుతది. ఆమె పనిని మర్చిపోవడానికే ఆమె పాడినటువంటి పాటలలో ఎంతో అద్భుతం ఉంటది. చాలా పాటలు పాడుతది ఆ అమ్మ అయితే. అయితే ఇంటికి వెళ్ళినాం మేము. ఇంటికి వెళితే ఆ అమ్మ వ్యవసాయం చేసుకుంటదంట. అయితే బావి దగ్గరికి వెళ్ళిందని అంటే వచ్చినాము. ఆమె బావి ఎక్కడ ఉందని అంటే ఇగో ఇక్కడ చూపించిర్రు. అయితే పోయి చూసాం పదండి. మరి అమ్మ ఏం పని చేస్తది, ఏమేం పాటలు పాడుతుందో ఆమె ద్వారా మనం అడిగి తెలుసుకుందాం. ఓకే, ఇదే అట్టుంది. ఇంగో ఉన్నది. అగో అమ్మ అయితే ఉన్నది. అగో అలా గేదెలకైతే గడ్డేస్తున్నది.
నమస్తే నమస్తే.
నమస్తే అమ్మ. ఇంటికి పోయినాము, నువ్వు పాటలు పాడతావని తెలిసింది మాకు. నిన్ను అడుక్కుంటూ అడుక్కుంటూ వచ్చినాం నీ దగ్గరకైతే. అయితే బావి దగ్గరికి పోయినామని చెప్పిర్రు. అక్కడ వాళ్ళని అడిగితే మీ బావి అని ఇక్కడ అని చూపెట్టిర్రు. వచ్చేసరికి అయితే అమ్మ బావి దగ్గర ఉంది. నువ్వు మంచి పాటలు పాడతావంట, మా ఛానల్ కోసం నువ్వు పాటలు పాడాలని మేము వచ్చినాము. నీకేమేం పాటలు వస్తాయో నువ్వు ఆ పాటలన్నీ మా ప్రేక్షకులకు వినిపియాలి. ఫస్ట్ ఒక పాట పాడు మా ప్రేక్షకుల కోసం.
అలకడలు పెట్టుకొని విజ్జి బుజ్జమ్మ, కారు కాళ్ళ నీల పడితే ఇజ్జి బుజ్జమ్మ, కారు కళ్ళ పోరాలంతా ఇజ్జి బుజ్జమ్మ, కన్ను సైగ చేసిరి గదినే ఇజ్జి బుజ్జమ్మ, పట్టగొసులు పెట్టుకొని విజ్జి బుజ్జమ్మ, పట్నంలా నీల పడితే విజ్జి బుజ్జమ్మ, పట్నంలా పోరాలంతా విజ్జి బుజ్జమ్మ, పక్క పక్క నవ్విరి గదినే విజ్జి బుజ్జమ్మ, చీటి చీర కట్టుకొని విజ్జి బుజ్జమ్మ, చీలిమాల నీల పడితే విజ్జి బుజ్జమ్మ, చీలిమాల పోరాలంతా విజ్జి బుజ్జమ్మ, చీటి కొట్టి పిలిసిరి గదినే విజ్జి బుజ్జమ్మ.
చాలా చక్కగా పాడినావు అమ్మ. ఒక పల్లె గొంతు అంటేనే అదొక వైబ్రేషన్. పల్లెటూరు పాట అనగానే ఆమె గొంతులోనే వినిపిస్తుంది. పల్లె స్వచ్ఛదనం ఏందో కనిపిస్తుంది. అమ్మకైతే చాలా పాటలు వస్తాయంట. అమ్మ, అసలు నీ పేరేంది, నీ ఊరేంది అన్ని మా ప్రేక్షకుల కోసం ఒకసారి నువ్వు వివరించు. మా ప్రేక్షకుల కోసం మంచి పాటలు పాడిచి వినిపియాలి నువ్వు, ఓకేనా?
పాడతా. ఓకే.
నీ పేరేందో, అసలు నీ నేపథ్యం ఏంది, నీ పేరు నీ ఊరు మన ప్రేక్షకులకు ఒకసారి చెప్పు.
నా పేరు ముప్పిడి అంతమ్మ, కళ్ళపల్లి గ్రామం, పులిపాల్పల పోస్ట్, మునుగోడు మండలం.
మునుగోడు మండలం. మునుగోడు మండలం, నల్గొండ జిల్లా, కల్వలపల్లి గ్రామం, ముప్పిడంతమ్మ. అమ్మ, నువ్వైతే పాటలు చాలా అద్భుతంగా పాడుతావని తెలిసింది. ఒక మంచి పాట, నీకు నచ్చిన పాటతోటి మన ప్రోగ్రామ్ అయితే ప్రారంభించుకుందాం. ఒక మంచి పాట పాడు.
నల్లని నా నల్లనయ్యా, నల్లని నా నల్లనయ్యా, నలుపైన నా సందమామో, నల్లని నా నల్లనయ్యా, గురిగింజ గుత్తపు రైక, గురిగింజ గుత్తపు రైక, గుత్తంగా నేను తొడిగినాను గురిగింజ గుత్తపు రైక. నల్లని నా నల్లనయ్యా, నల్లని నా నల్లనయ్యా, నలుపైన నా సందమామో నల్లని నా నల్లనయ్యా. పాపాడ పాపాడలోనే, పాపాడ పాపాడలోనే, సక్క పాపడ నేను తీసినాను పాపాడ పాపాడలోనే. వయ్యారి నడుమలకు, వయ్యారి నడుములకు, వడ్డాలం నేను పెట్టినాను వయ్యారి నడుములకు. నల్లని నా నల్లనయ్యా, నల్లని నా నల్లనయ్యా, నలుపైన నా సందమామో నల్లని నా నల్లనయ్యా. వయ్యారి నడువులకు, వయ్యారి నడువులకు, వడ్డాలం నేను పెట్టినాను వయ్యారి నడుములకు. నల్లని నా నల్లనయ్యా, నల్లని నా నల్లనయ్యా, నలుపైన నా సందమామో నల్లని నా నల్లనయ్యా. వయ్యారి నా నడువులకు, వయ్యారి నడువులకు, వనరంగా నేను కట్టినాను వయ్యారి నడువులకు. జల్తారి పట్టు సీర, జల్తారి పట్టు సీర, వనరంగా నేను కట్టినాను జల్తారి పట్టు సీర.
ఇంత అద్భుతంగా పాడిన అమ్మ పాట అయితే చాలా అంటే ఎంత బాగుందంటే అసలు పల్లెటూరు స్వచ్ఛత అనేది తెలుస్తుంది నీ పాటలో. అసలు అప్పటి పాటలే వేరు, ఇప్పటి పాటలతోటి పోలిస్తే అప్పటి పాటలలో చాలా అర్థం ఉండి ఎంతో అద్భుతంగా వింటా ఉంటే వినాలనిపిస్తుంది. కానీ ఇప్పుడు అట్లాంటి పాటలే ఈ సమాజంలో అంటే మొత్తం రూపుమాపుపోతున్నాయి అన్నట్టు.
అవును,
ఇంకా ఇట్లాంటి పాటలని మీ వల్ల, మీలాంటి వాళ్ళ ద్వారా పల్లెటూర్లలో, ప్రతి పల్లెటూర్లలో ఒక సింగర్ అయితే ఉంటున్నారు, మన పల్లె సింగర్లు అనుకోవచ్చు. వాళ్ళ దగ్గర నుంచి, నీలాంటి వాళ్ళ దగ్గర నుంచి మంచి మంచి పాటలను సేకరించి వాటికి ఒక కొత్తదనాన్ని కల్పించి మళ్ళీ ఈ ప్రపంచానికి పరిచయం చేస్తుర్రు. కొంత ఈ విషయంలో మనము గర్వించదగ్గ విషయం ఇదైతే. ఇంత చక్కగా పాడుతున్నావు అమ్మ పాటలు. అసలు నువ్వు ఏం పని చేస్తావు?
నాటు పని చేస్తాము నేను, వ్యవసాయం పని, నాటు పని.
నాటు వ్యవసాయం.
ఇక నేను ఏం పనులు చెయ్య,
అంటే ఈ వ్యవసాయం పనులు చేసుకుంటూ, కూలి పనులు చేసుకుంటూ మీ పనిని మర్చిపోవడానికి సంతోషంలో మీరు పాటలు పాడుకుంటారు.
ఇంకా పాటలు పాడుకుంటాం.
ఆ
పనికి పోయిన కాడల్లా మేము పాట పాడుకుంటాం.
ఆ
ఇక ఈ బాధలు కష్టాలు పోయటానికే ఈ సంతోషం వల్ల ఈ పాటలు కొంత మర్చిపోతాం.
ఉమ్ ఆ ఆ ఉమ్.
కొన్ని బాధలు ఉన్నా పోతాయమ్మా.
ఈ పని చేసింది కూడా తెలియకుండా మీరు పాటలతోటి పని చేసుకుంటారు.
పని చేసుకుంటాం.
దానివల్ల మీరు ఆ అలసట అనేది మర్చిపోతారు, నాట్లలో పోతుంటారు.
మర్చిపోతాం.
చాలా మంది ఇప్పుడు గ్రూప్ గ్రూప్ లా పోతుంటారు. ఆ గ్రూప్లలో నువ్వే పాడతావా పాటలు ఎక్కువగా?
ఓ మస్తు మంది, ఒకరు పాడితే ఒకరు ఊరుకుంటారా, పోటీకి పాడుతూనే ఉంటాం అమ్మ.
అంతే.
మస్తు మంది పాడుతుంటాం.
పల్లెటూరు అంటేనే అట్లుంటది. ఇంకా అట్లాంటిది ఈ నాట్లకు పోయినప్పుడు నువ్వు నాట్లల్లా పాడేటటువంటి పాటలల్లో ఒక్క పాట మా ప్రేక్షకులకి.
అత్తగారింటికాడ నారాయణ మంచి వాదండ చెట్టు కింద నారాయణ, వాదండ చెట్టు కింద నారాయణ మంచి వరికథ చెప్పంగా నారాయణ, హరికథ చెప్పంగా నారాయణ మంచి సిరికథ చెప్పంగా నారాయణ, పోత పోతానేమ నారాయణ అత్తమామ కాళ్ళు నారాయణ నువ్వు మొక్కినావా లేదా నారాయణ, మొక్క గుర్తులు లేక నారాయణ నేను దాటుకుంటొచ్చిన నారాయణ, అది ఒక్క పాపమ్ము నారాయణ నేను లెక్కతో రాసిన నారాయణ, ఆదండ చెట్టు కింద నారాయణ మంచి వరికథ చెప్పంగా నారాయణ, వరికథ చెప్పంగా నారాయణ మంచి సిరికథ చెప్పంగా నారాయణ, పాత చీరాలు ఇట్ట నారాయణ నువ్వు దానం ఇచ్చినావే నారాయణ, ఇయ్య గుర్తులు లేక నారాయణ నేను పెంటలో వేసిన నారాయణ, అది ఒక్క పాపమ్ము నారాయణ నేను లెక్కతో రాసిన నారాయణ, అది ఒక్క పాపమ్ము నారాయణ నేను లెక్కతో రాసిన నారాయణ, అత్తగారింటికాడ నారాయణ మంచి వాదండ చెట్టు కింద నారాయణ, వాదండ చెట్టు కింద నారాయణ మంచి వరకాథ చెప్పంగా నారాయణ, హరికాథ చెప్పంగా నారాయణ మంచి సిరికాథ చెప్పంగా నారాయణ, వరికాథ చెప్పంగా నారాయణ మంచి సిరికాథ చెప్పంగా నారాయణ, సద్దివన్నం ఇచ్చే నారాయణ నువ్వు దానమ్ము చేసినావా నారాయణ, సద్దివన్నం ఇచ్చే నారాయణ నువ్వు దానమ్ము చేసినావా నారాయణ, చెయ్య గుర్తులు లేక నారాయణ నేను గావులో చేసిన నారాయణ, చెయ్య గుర్తులు లేక నారాయణ నేను గావులో చేసిన నారాయణ, అది ఒక పాపమ్ము నారాయణ నేను లెక్కతో రాసిన నారాయణ, అది ఒక పాపమ్ము నారాయణ నేను లెక్కతో రాసిన నారాయణ, అత్తగారింటికాడ నారాయణ మంచి వాదండ చెట్టు కింద నారాయణ, వాదండ చెట్టు కింద నారాయణ మంచి వరికథ చెప్పంగా నారాయణ, హరికథ చెప్పంగా నారాయణ మంచి సిరికథ చెప్పంగా నారాయణ, వరికథ చెప్పంగా నారాయణ మంచి సిరికథ చెప్పంగా నారాయణ, తవలాకం బిడ్డ నారాయణ నువ్వు తీసినావా లేదా నారాయణ, తీయ గుర్తులు లేక నారాయణ నేను దాటుకుంటూ వచ్చిన నారాయణ, అది ఒక పాపమ్ము నారాయణ నేను లెక్కతో రాసిన నారాయణ, అది ఒక పాపమ్ము నారాయణ నేను లెక్కతో రాసిన నారాయణ.
చాలా అద్భుతంగా పాడుతున్నావు అమ్మ పాటలు అయితే. అంటే ఈ పాట అర్థమైంది ఒకసారి.
ఆమెకు మాన్తోని మస్తోని ఎక్కడ అర్థం లేక ఏం లేక ఏదనకుంటా దీంతో లెక్కింది దాంతో లెక్కిందని ఏదనకుంటా ఆ అత్తగారింటికి పోతప్పుడు అత్తమామ కాలు పొక్కుటనే పోయింది. ఏ అనేకమైన ఇది ఉంటదమ్మా. ఉండి ఆమెకు ఏదొక్క పాపము లెక్కతో రాసిన భగవంతుడు చెప్తుండు.
అంటే కోడలు అత్తనా?
కోడలికి అత్తక భగవంతుడు ఏందో అది లోకములో ఏం జరిగిందో గాని ఇదొక పాట.
నువ్వు ఏం చదువుకున్నావు, ఇంత చక్కగా పాడుతున్నావు అని అంటే చదువు వచ్చిన వాళ్ళు కూడా ఇంత మంచిగా పాడరు. ఆ వర్డ్స్ ని అన్నిటిని అంత మంచిగా పాడుతున్నావు. ఎంతవరకు చదివినావు నువ్వు?
చదవన్న ముచ్చటే లేదు.
నేను పనికే పోలేదు. ఏమైనా ఈ మందలో పోతుంటేనే ఈ అమ్మ అమ్మ అనుకుంటుంటే ఆ పాటలు మా అమ్మ కానించి మా వదినల కానించి కూడా ఈ పాటలల్లే పోయినా. ఇంతే మాకు అందరు పాడతారు.
అందరూ పాడతారు. అంటే మీ అమ్మ వాడేదా?
మా అమ్మ మస్తు పాడేది.
ఆహా, అంటే మీ అమ్మ వారసత్వమే నీకు వచ్చింది అనమాట.
ఇక అందరం పాడుతూనే ఉంటాం.
మరి నీకు ఎంత మంది పిల్లలు?
నాకు ముగ్గురు కొడుకులు.
ముగ్గురు కొడుకులు, అందరు పెద్దోళ్ళేనా?
అందరు పెద్దోళ్ళైన పెళ్ళిళ్ళైన పిల్లలు కూడా అయ్యారమ్మ.
అయితే ఇప్పుడు మీ అమ్మ వాడుతది అని చెప్తున్నావు. మీ అమ్మ వాడినటువంటి పాటలల్లా నీకు నచ్చిన పాట ఏదన్నా ఒక పాట పాడు.
ఓ మా అమ్మ పాడిన పాటలు అప్పుడు ఇంకేం పాటలు, ఉయ్యాల పాటలు ఏందేందో అయ్యి నాకు వస్తాయి ఇప్పుడు. ఇక
నీకు గుర్తున్న పాట పాడు.
సిల్ల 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 వాళ్ళు పాడిన పాటలని కాక మళ్ళీ మేము పాడుకున్న పాటలే. మా వదినలు పాడినాయి, మా చేను పనికి పోతే మా అక్కలు పాడినాయి. ఇక ఏ ఊళ్ళో పనికి పోయినా ఏ ఊరా పాడినా కానీ పాడుకుంటాం. ఇది మర్చిపోకుండా
ఏడ పని పోయినా అక్కడ ఎవరన్నా కొత్తగా పాడితే ఆ పాట నువ్వు ఎమ్మటే పట్టేసుకుంటావు.
పాడాలి. ఇక దాని ఏంది మేమనేది పాడాలి, పాడుకుంటే పాడాలి, ఏనైనా వాళ్ళు పాడుకున్న పాటలు మనం పాడుకోవాలి. ఇవాళ పాడామా పాడాలి అని పొద్దుకినాక తెల్లనాక మా ఇంట్లో పెట్టుకునేది. ఇక పొద్దుగాలు వేసినప్పుడు మళ్ళీ ఏదో పని మీద పోయి దమ్మా అమ్మో ఇది పాడింది కాదు మళ్ళీ పాడాలి ఇది ఉంది అని దాన్ని మొదగాలి దాన్ని దాచి చేసి ఇంక మళ్ళీ తర్వాత తర్వాత ఒకటి వెనకంగా ఒకటి ఒకటి వెనకంగా ఒకటి ఆదుకొచ్చిందాక పాడుకునేది. అట్లా మేడం.
అయితే నీకు నచ్చిన పాట ఒక పాట పాడు.
కట్ట కింది కనుగు చెట్టు పద్మమ్మ నా వయ్యారి పద్మమ్మ నా వయ్యారి, కాసింది పూసింది కట్ట కొరిగింది పద్మమ్మ నా వయ్యారి పద్మమ్మ నా వయ్యారి, కానుగు చెట్టు కిందికి బాయ పద్మమ్మ నా వయ్యారి పద్మమ్మ నా వయ్యారి, తెల్ల జీర కట్టుకొని పద్మమ్మ నా వయ్యారి పద్మమ్మ నా వయ్యారి, తెల్ల రైక దోడుకొని పద్మమ్మ నా వయ్యారి పద్మమ్మ నా వయ్యారి, కనుగు చెట్టు కిందికి బాయ పద్మమ్మ నా వయ్యారి పద్మమ్మ నా వయ్యారి, కనుగు ముళ్ళు కడుపుల నాటే పద్మమ్మ నా వయ్యారి పద్మమ్మ నా వయ్యారి, తెల్ల జీర వన్యాలేది పద్మమ్మ నా వయ్యారి పద్మమ్మ నా వయ్యారి, తెల్ల రైక వన్యాలేది పద్మమ్మ నా వయ్యారి పద్మమ్మ నా వయ్యారి, కనుగు ముళ్ళు కడుపుల నాటే పద్మమ్మ నా వయ్యారి పద్మమ్మ నా వయ్యారి.
అమ్మ, నీ పాట అయితే చాలా అద్భుతంగా ఉంది. ఇంత చక్కటి పాట మాకు అందించినందుకు నీకు ప్రత్యేక కృతజ్ఞతలు. ఇప్పుడు పెళ్లిళ్ళలో కూడా అప్పటోళ్ళు చాలా మంచి మంచి పాటలు పాడతారంట. పెళ్లిళ్ళ నలుగు పెట్టే పాటలు గాని, ఇంకా నివాళీల పాటలు గాని అట్లాంటివి ఏమన్నా వస్తాయా నీకు?
ఇక నాకు ఇప్పుడు మళ్ళీ నేను రాసుకుంటేనే పాడతా, వస్తాయి కానీ ఇప్పుడు పాడ మేడం.
నేను రాసుకుంటేనే పాడతా మళ్ళా. అది చేసుకొని రాసుకుంటేనే పాడతా.
ఆహా, ఇప్పుడు ఒక్క పాట కూడా గుర్తులేదా?
ఇప్పుడు నాకు గుర్తు వచ్చినా గానీ ఒకటి రెండే వస్తాయి.
అంటే ఒక్క పాట కొంచెమైనా పర్లేదు.
పాచ గుర్రాల తెచ్చి పనతి సీతమ్మని తెచ్చి, పాచ గుర్రాల తెచ్చి పనతి సీతమ్మని తెచ్చి, నల్ల గుర్రాల తెచ్చి నలని సీతమ్మని తెచ్చి, నల్ల గుర్రాల తెచ్చి నలని సీతమ్మని తెచ్చి, ఘనంగా పెళ్ళాడితివయ్యా తెరలో ఊరేగితివయ్యా, ఘనంగా పెళ్ళాడితివయ్యా తెరలో ఊరేగితివయ్యా. నల్ల గుర్రాలు తెచ్చి నలన్ని సీతమ్మని తెచ్చి, నల్ల గుర్రాల తెచ్చి నలన్ని సీతమ్మని తెచ్చి, ఘనంగా పెళ్ళాడితివయ్యా తెరలో ఊరేగితివయ్యా, ఘనంగా పెళ్ళాడితివయ్యా తెరలో ఊరేగితివయ్యా. ఎర్ర గుర్రాల తెచ్చి ఎలన్ని సీతమ్మని తెచ్చి, ఎర్ర గుర్రాల తెచ్చి ఎలన్ని సీతమ్మని తెచ్చి, ఘనంగా పెళ్ళాడితివయ్యా తెరలో ఊరేగితివయ్యా, ఘనంగా పెళ్ళాడితివయ్యా తెరలో ఊరేగితివయ్యా.
అప్పట్లో నలుగు పాటలు అంటే ఎంతో అర్థవంతమైన పాటలు. ఇప్పుడు అన్ని ఏందో డీజేలు అట్లాంటి పాటలు పాడుతున్నారు. కానీ అమ్మ పాట విన్నారు కదండి ఫ్రెండ్స్, ఎంత చక్కగా ఉందంటే అంత చక్కగా ఉంది అమ్మ పాట అయితే. అప్పటి పాటలల్లా అర్థవంతమైన పాటలు ఇప్పటి పాటలతోటి పోలిస్తే నలుగు పాట అనగానే అమ్మ ఎంత చక్కటి పాట పాడింది. ఎంత చక్కటి పాట మాకు అందించినందుకమ్మ మరొక్కసారి నీకు కృతజ్ఞతలు.
తల్లి.
ఇంత మంచి పాటలు పాడుతున్నావు కదా నువ్వు, ఇంకా పనులలో పోయినప్పుడు వాడుకుంటారు. నీకు నచ్చిన పాట, నీకు బాధ అనిపించినప్పుడు అని ఏమన్నా ఇప్పుడు నువ్వు బాధపడ్డ రోజులు ఉన్నాయా? అంటే వ్యవసాయం చేసుకునేటప్పుడు కానీ బాధలు అనేవి అందరికి ఉంటాయి. ఆ బాధ అనిపించినప్పుడు మర్చిపోవడానికి నువ్వు పాడుకునే పాట ఏదన్నా ఉంటే ఆ పాట.
నెత్తి మీద చుట్టున్నది వియాల వా వియాల నా వియాల బుట్టలెల్లమ్మున్నది వియాల. నెత్తి మీద చుట్టున్నది వియాల వా వియాల నా వియాల బుట్టలెల్లమ్మున్నది వియాల. బావుల్ల బల్లున్నది వియాల వా వియాల నా వియాల భవిస్తే ఎట్టొచ్చు నా వియాల. చెర్లల్ల సాపున్నది వియాల వా వియాల నా వియాల చెదిరితే ఎట్టొచ్చు నా వియాల. బావుల్ల బల్లున్నది వియాల వా వియాల నా వియాల భవిస్తే ఎట్టొచ్చు నా వియాల. నెత్తి మీద చుట్టున్నది వియాల వా వియాల నా వియాల బుట్టలెల్లమ్మున్నది వియాల. చెర్లల్ల సాపున్నది వియాల వా వియాల నా వియాల చెదిరితే ఎట్టొచ్చు నా వియాల. బావుల్ల బల్లున్నది వియాల వా వియాల నా వియాల భవిస్తే ఎట్టొచ్చు నా వియాల.
ఎంత బాగున్నాయి అంటే పాటలు అమ్మా, నీ పాటలు అంత బాగున్నాయి. ఇప్పుడు మా ఛానల్ నీ పాటలు విని ఎవరైనా ఇప్పుడు స్టూడియోలో పాడమంటారు, పాడటానికి వస్తావా మరి నువ్వు?
వస్తా.
వస్తావా?
వస్తామా.
వాళ్ళు ఏ పాట పాడమంటే ఆ పాట పాడతారు. ఇప్పుడు నీ పాటలు మా ఛానల్లో చూస్తారు, నీ పాటలు ఎవరికన్నా నిర్మాతలకు గాని రచయితలకు గాని నీ పాటలు వాళ్ళకి ఎవరన్నా ఇష్టపడి వచ్చి పాడమంటే పాడతావా?
పాడతా.
ఓకే. అమ్మకైతే చాలా పాటలు వస్తాయి. మా ఛానల్ ద్వారా ఇట్లాంటి అవకాశాలు రావాలని అయితే మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే మారుమూల గ్రామాల్లో ఉన్నటువంటి ఎంతో మంది పల్లె కోయిలలు ఉన్నారు. ఏంటంటే వాళ్ళకి ఒక సంగీత నేపథ్యము ఉండదు, వాళ్ళకు చదువు రాదు, కానీ వాళ్ళ గొంతు అంత మధురమైన గొంతు. కనీసము ఇట్లాంటి వాళ్ళని వెలికి తీయడం కోసమే మా 2K media ఉంది. అయితే ఇట్లాంటి వాళ్లకు అవకాశాలు రావాలని మా 2K media ద్వారా మేము కోరుకుంటున్నాము. ఈ అమ్మకైతే మంచి మంచి అవకాశాలు రావాలని కోరుకుంటున్నాము. అమ్మ దగ్గర అయితే చాలా మంచి పాటలు ఉన్నాయి. ఎవరికైనా చాలా సేకరణ పాటలు ఉన్నాయి. ఎవరైనా పాడిచి మ్యూజిక్ అందిస్తే కూడా నేను పాడడానికి సిద్ధమే అని చెప్తున్నది. నీ గొంతు అయితే బాగుందమ్మా. ఇంకా నీకు నచ్చిన పాట మరొక్క పాట.
మారాలే మారాల బిడ్డ ఇందురమ్మ, లోకమేట్లా మారాల బిడ్డ ఇందురమ్మ, గాజులు మారాల బిడ్డ ఇందురమ్మ, గడియారం బెట్టాల బిడ్డ ఇందురమ్మ, మారాలే మారాల బిడ్డ ఇందురమ్మ, లోకమేట్లా మారాల బిడ్డ ఇందురమ్మ, ఎడ్లు దున్నది మారాల బిడ్డ ఇందురమ్మ, టాకుటార్లు దున్నాల బిడ్డ ఇందురమ్మ, మారాలే మారాల బిడ్డ ఇందురమ్మ, లోకమేట్లా మారాల బిడ్డ ఇందురమ్మ, రిబ్బన్లు మారాల బిడ్డ ఇందురమ్మ, లబ్బళ్ళు బెట్టాల బిడ్డ ఇందురమ్మ, మారాలే మారాల బిడ్డ ఇందురమ్మ, లోకమేట్లా మారాల బిడ్డ ఇందురమ్మ.
బాగుందమ్మ పాట. అంటే ఇందిరమ్మ అంటే ఇందిరాగాంధీ పాటనా?
ఇందిరాగాంధీ పాట ఇది, దానికి కాయ కట్టారు.
కవి కట్టిర్రు. అప్పుడు ఆమె ఇందిరాగాంధీ మన రాజ్యాన్ని ఏలేటప్పటికి చాలా బాధలలో ఉంది మన సమాజం. అట్లాంటి బాధలు పోవడానికి ఇక ఆమె మీదనే పాట కట్టిర్రు అన్నట్టు. మారాలే మారాలే బిడ్డ ఇందిరమ్మ. చాలా బాగుందమ్మ పాట అయితే, ఎంత బాగుందంటే అంత బాగుంది. మరి ముగ్గురు కొడుకులు అన్న వాళ్ళు చూసుకోరా మరి? చూసుకుంటారు అంతేనా?
ఇంకా నా మన వాళ్ళే అంత పెద్ద పెద్దగా అయ్యిర్రమ్మా.
పెద్దగా అయ్యారు. మరి నీకు ముగ్గురు కొడుకులు అన్నావు, ఇక ఇప్పుడు కూడా నువ్వు కష్టపడాలి.
ముగ్గురు కొడుకులు ఒక బిడ్డ. అనగా బిడ్డ ఆడ కూర్చున్నామె.
అందరు పెళ్ళిళ్ళైనాయా?
అందరు పెళ్లిళ్ళు అయినాయి.
ఓకే. మరి ముగ్గురు కొడుకులు ఉన్నాక నువ్వు ఎందుకు పోతున్నావు పనికి ఇప్పుడు?
ఇక ఇప్పుడు సిచ్యువేషన్ ఎట్టుండదమ్మా, ఎవరు బతుకులు వాళ్ళు బతనే ఇంత మట్టుకుంటున్నాం.
చేతనైనా అన్ని రోజులు చేయాలంటారు.
చేతనైన రోజులు చేసుకొని తింటేనే లెక్క. ఈ చేతనైనాక ఒరింటి మీద కూర్చుంటే ఇంత చేతనైనాక మా గిన్నెనా కదా అంటది. ఆ గిన్నె గడిగే బదులు గసుంట పోతే ఏదన్నా పని దొరుకుద్దిగా మేడం.
మరి చేత కావట్లేదు కదా. ఇన్ని ఇప్పుడు వాళ్ళని పెంచి పెద్ద చేసి పెళ్లిళ్ళు చేసినావు కదా, ఇప్పటికైనా నువ్వు కొంచెము రిటైర్మెంట్ తీసుకోవాలి మీరు పనులలో కూడా.
ట్రీట్మెంట్ చేసుకోవాలంటే తమాం గడ్డి లేదు ఇట్లకు మొత్తం. మరి ఎట్లా మేడం? తమాం ఏమన్నా ఇంత ఉండాలిగా మాకు తినటానికైనా ఉండటానికైనా. ఇప్పుడు గట్టినే గాడికి పోవాల్సి వస్తే గీడికి పోతే ఒక 10 కావాలి, తిండి అంటే పెడతామా నీకు 10 ఇస్తామా అంటారు.
మీ అంటే మీ చిన్న చిన్న ఖర్చుల మందమైన దానికోసం పోతున్నావు నువ్వు.
దానికన్నా అది దానికోసం పోతున్నా.
అయితే నీ కొడుకులు మంచిగానే చూసుకుంటారు.
మంచిగానే ఉంటాడు.
అమ్మ, మా ప్రేక్షకులకి ఇంత అద్భుతంగా పాటలను వినిపిస్తున్నావు. ఇంకా నీకు నచ్చిన పాట ఏదన్నా ఉంటే, అమ్మకైతే చాలా పాటలు వస్తాయి, ఎన్ని పాటలు అంటే అన్ని పాటలు వస్తాయి. ఒక పాట పాడమ్మ.
హరిచేతుల రూపాయే వలదూలం బంగారం, రూపాయనికిదిగో మాలా పోడ సత్యన్న, రూపాయనికిదిగో మాలా పోడ సత్యన్న, నీవిచ్చిన రూపాయ వత్త మామ కెరకాయే, నీ రూపాయ నీకిదిగో మాలా పోడ సత్యన్న, నీ రూపాయ నీకిదిగో మాలా పోడ సత్యన్న, నీ మూకుకున్నది మా ఊచి అంసాయే, హరిచేతుల రూపాయే వలదూరం బంగారం, నీ చేతికి స్థిర మాలా పోడ సత్యన్న, నీ చేతికి స్థిర మాలా పోడ సత్యన్న, నువ్విచ్చిన రూపాయే వత్త మామ కెరకాయే, నీ రూపాయ నీకిదిగో మాలా పోడ సత్యన్న, నీ రూపాయ నీకిదిగో మాలా పోడ సత్యన్న.
అమ్మ అయితే ఎంతో అద్భుతమైన పాటలతోటి అయితే మన ప్రేక్షకులని అలరింపడానికి అయితే వచ్చింది. ఈ అమ్మ ద్వారా అయితే మనం చాలా పాటలు అయితే విన్నాము. ఈ అమ్మ ఎప్పుడు ఆయు ఆరోగ్యాలతో ఉండి ఇట్లాంటి పాటలు మరెన్నో మనకు వినిపించాలని కోరుకుంటూ ఆమె ఎల్లప్పుడూ ఆయు ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుందాం. ఇట్లాంటి పల్లె సింగర్స్ ని ముందుకు తీసుకురావడానికి మేము ముందున్నాము. ముందైతే మన ఛానల్ ని ముందుకు తీసుకుపోవడానికి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఒక లైక్ షేర్ చేయండి. ఎందుకనంటే మారుమూల గ్రామాలలో చాలా వెనుకబడినటువంటి పల్లె గొంతులు అయితే ఉన్నాయి. ఆ పల్లె గొంతులన్నిటినీ పరిచయం చేయడానికే మా మీడియా ముందుంది ఇప్పుడు. కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే, ఒక లైక్ చేసి షేర్ చేస్తే మాకు కొంచెం ఎంతో కొద్దిగా మోటివేషన్ గా అనిపిస్తది. ఛానల్ ని మరింత ముందుకు తీసుకుపోగలుగుతాం. ఇట్లాంటి పల్లె గొంతుకలను పరిచయం చేయడానికి మాకు ఒక బూస్టప్ లాగా ఉంటది. ఎక్కడో మారుమూల గ్రామంలో చదువు లేదు, ఒక పాటల నేపథ్యం లేదు, సంగీత నేపథ్యం లేదు, చదువు రాదు, వాళ్ళ యొక్క పనిలోని అలసటను మర్చిపోవడానికి పాటలు అనేవి పాడుకుంటుంటారు. పల్లె స్వచ్ఛత అనేది వాళ్ళ పాటలలో తెలుస్తది. ఎంత కఠినమైన పనినైనా వాళ్ళు చాలా సంతోషంగా ఆనందంగా వాళ్ళు పాటల ద్వారానే ఆ పనిని మర్చిపోయి అలసటను మర్చిపోయి సంతోషంగా ఇప్పుడు పల్లెటూర్లలో ఉన్న ప్రజలే సుఖంగా సంతోషంగా ఆయు ఆరోగ్యాలతో ఉంటుర్రు పట్టణాలతోటి పోలిస్తే. అమ్మ, నీలాంటి పాటలు కూడా, నీ పాటలు కూడా మీ మనవాళ్ళు పాడతారంట.
పాడతారు.
నీ బిడ్డ కొడుకులా?
కొడుకు పిల్లగాళ్ళు, నడిపి ఆయన కొడుకు ఆయన
కొడుకు, ఆహా, కొడుకు పిల్లలు. అయితే నీ మనవాళ్ళు కూడా మంచిగా పాడతారని చెప్తున్నారు. మరి నీ మనవాళ్ళతో కూడా ఒక పాట పాడిపి మా వాళ్ళ కోసం.
పాడతాడు. పాడతాడు. ఇది రాసినారా?
ఇదనా?
పాడుకో ఇక.
కూర్చో. హాయ్ నాన్న, ఏం పేరు నీ పేరు?
వరుణ్ తేజ.
ఆ?
వరుణ్ తేజ.
వరుణ్ తేజ. ఏ క్లాస్ చదువుతున్నావు?
సెవెంత్.
సెవెంత్ క్లాసా? నీకు పాటలు బాగా వస్తాయని మీ నానమ్మ చెప్పింది. వస్తాయా నీకు పాటలు? స్కూల్లో పాడతావా? అవునా? అయితే నీకు వచ్చిన పాట ఒక మంచి పాట పాడు.
వద్దన్న గుండెల సేరి ఒక్కసారన్న రాయ సింగారి, ఊపిరాపేటి కత్తో నేనూరి, పట్టిన వెంట నువ్వుంటే దారి, ఊడల మర్రి ఉయ్యాల ఆట ఇయ్యాల ఏమాయనో, కాడుకు పంపే కయ్యాల బాటాల దయ్యాలు తోడాయను, గడ్డి దిందని గుణము గుడ్డిదైన పానము, మంచి తోడు లేకపోతే చచ్చిపోవుడే నయము, గాయి గాయతున్నదే గంజాయి చెట్టు గుండెల్లో నాటిన జ్ఞాపకాలు కావు అటనే.
తెలుసా నీకు ఈ పాట అర్థం? తెలియకపోవడమే బెటర్లే. కానీ సెవెంత్ క్లాస్ చదువుతున్నావా? ఇంకేం పాటలు వస్తాయి నీకు?
ఇంకోటి.
పాడు.
రెక్కల గుర్రాలు లేవే, రంగుల లోకం కాదే, గుడిసెలుండేటోని నేనే, గుడ్డిగా నమ్మను నిన్నే, నువ్వు యాదికొస్తే ప్రాణాలే పోయినట్టుందే, నువ్వు నాతో లేకుంటే ఊపిరే ఆపుకుంటానే.
ఓ, బాగా పాడుతున్నావు కదా, అన్ని లవ్ సాంగ్సే పాడుతున్నావు. స్కూల్లో ఎప్పుడన్నా పాడినావా ఏమన్నా పాటలు? బాగుంది నీ గొంతు, ఎందుకు పాడట్లేవు మరి? చాలా అద్భుతంగా ఉంది నీ వాయిస్. అంటే జాతీయ ఇప్పుడు స్కూళ్ళల్లో కాంపిటీషన్లలో ఇట్లా వాడు నువ్వు జాతీయ గీతాలు ఇట్లాంటివి కాకుండా జాతీయ గీతాలు అట్లాంటి పాటలు పాడు. ఇంకేమన్నా వస్తాయా నీకు? పాడు, నీకు వచ్చిన పాటలు అన్ని పాడు. లిటిల్ సింగర్ అవుతావు నువ్వు, పాడు.
గాలిలో ఊగిసలాడే దీపంలా ఊగిసలాడే నీ ఊరందకాడ ప్రాణం, సుడిగాలిలో పడి పడి లేచే పడవల్లే తడబడుతున్నా, నీకోసం లేచుందే నా ప్రాణం, ఓ బుజ్జి తల్లి నీకోసం.
తర్వాత మళ్ళీ నీ దగ్గరికే వస్తాము. అప్పుడు నువ్వు అన్ని జాతీయ గీతాలు అన్ని నేర్చుకొని పాడాలి. బుజ్జి తల్లి ఇట్లాంటి సాంగ్స్ కాకుండా నువ్వు స్కూల్ ఎడ్యుకేషన్ గురించి మన జాతీయ నాయకులు ఉర్రు కదా, ఇప్పుడు చాచా నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్, మన రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్, అట్లాంటి వాళ్ళ పాటలు పాడాలి ఈసారి. మన ఛానల్లో నేను నిన్ను ఇంటర్వ్యూ తీసుకుంటా నేను, ఓకేనా? ఈసారి వచ్చినప్పుడు మంచి మంచి పాటలు పాడాలని, గొంతు చాలా బాగుంది, ఓకేనా? బాయ్ మరి. ఓకే అండి, మరొక ఎపిసోడ్ తోటి మరొక పల్లె సింగర్ తోటి మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు.